టీకేపురం రైతు సేవా కేంద్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన MLAమామిడిగోవిందరావు. ఎల్ఎన్‌పేట మండలం టీకేపురం రైతు సేవా కేంద్రంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు నేడు ఘనంగా ప్రారంభించారు. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయాలన్న ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా రైతుల సంక్షేమం కోసం చేపట్టిన చర్యల్లో భాగంగా ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మామిడి గోవిందరావు మాట్లాడుతూ, రాష్ట్ర అభివృద్ధికి రైతు కృషి మౌలిక శక్తి అని, అన్నదాతకు అండగా నిలవడం ప్రభుత్వ ప్రాధాన్య లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కొనుగోలు కేంద్రం ద్వారా రైతులు తమ ధాన్యాన్ని నేరుగా ప్రభుత్వానికి కనీస మద్దతు ధర MSP వద్ద విక్రయించే అవకాశం కలుగుతుందని, దీంతో మధ్యవర్తులు, దళారులు లేకుండా పారదర్శకంగా రైతులకు సరైన లాభం చేరుతుందని వివరించారు. రైతులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నా వెంటనే పరిష్కారం కోసం ప్రత్యేక హెల్ప్డెస్క్ ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. గ్రామస్తుల సమస్యలు, రైతుల సూచనలను వెంటనే పరిష్కరించేందుకు వ్యవసాయ శాఖ, సివిల్‌సప్లైస్ విభాగం అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. కొనుగోలు కేంద్రం ప్రారంభంతో రవాణా ఖర్చులు తగ్గడం, ధాన్యం విక్రయ ప్రక్రియ మరింత సులభతరం కావడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే గోవిందరావుకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, NDA కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, NDA కూటమి నాయకులు, కార్యకర్తలు, పలువురు రైతులు పాల్గొన్నారు.